24 తెలుగుకు స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
అనంతపురం వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో ఈరోజు రాష్ట్ర మహిళా విభాగం అధ్యక్షురాలు శ్రీదేవి మీడియాతో మాట్లాడుతూ, నిన్న మాజీ మహిళా మంత్రి vidadala rajiniకి జరిగిన అవమానం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మహిళలకు సిగ్గుచేటన్నారు.
పాత్రికేయ మిత్రులకు, print and electronic media, social media సోదరులందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ పత్రికా సమావేశానికి కారణం కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన మొదటి రోజు నుంచి కూడా మహిళల మీద కక్షలు, కార్పణ్యాలు, దౌర్జన్యాలు, అత్యాచారాలు, అఘాయిత్యాలు పెచ్చిమీరిపోయాయి. ఇంకా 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 గడిచిన రోజుల్లో నిన్నటికి నిన్న తీసుకుంటే మా వైఎస్ఆర్ పార్టీ నాయకురాలు, చిలకలూరుపేట ఇన్ఛార్జు, ఎక్స్ మినిస్టరు శ్రీ vidadala rajini గారు ఒక ప్రోగ్రాంకు వెళ్ళి మా వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఏదో యాక్సిడెంట్లో దెబ్బలు తగిలితే వెళ్ళి ఆ అన్నను పరామర్శించి తిరిగి వస్తున్న తరుణంలో శ్రీకాంత్ అని ఒక వైఎస్ఆర్ పార్టీ నాయకుణ్ణి అరెస్ట్ చేయబోతుంటే సిఐ గారిని అడిగినారు. ఒక నాయకురాలుగా, ఒక పార్టీ రిప్రజెంటర్గా, సిఐ గారు మీ దగ్గర అరెస్ట్ చేయడానికి ఎఫ్ఐఆర్ ఉందా, లేదు అరెస్ట్ వారెంట్ ఉందా, ఎందుకు అదుపులోకి తీసుకుంటున్నారు, ఒకసారి చూపించండి అంటే అతను సభ్య సమాజం తలదించుకునే విధంగా, సిగ్గుతో తలదించుకునే విధంగా ఈనాడు vidadala rajini గారిని అసభ్యంగా నడి రోడ్డు పైన ఎట్లా మాట్లాడుతున్నారండి? ఆమెను చేయబట్టి నెట్టేసి నువ్వు ఎక్కువ మాట్లాడినావంటే నా విధులకు ఆటంకం కలిగించినావని చెప్పి కేసు పెడతానని తను బెదిరిస్తాడు, నోటికొచ్చినట్లు మాట్లాడతాడు. vidadala rajini గారు ఎక్కడే కానీ సంయమనం కోల్పోకుండా సిఐ గారు, సిఐ గారు, సిఐ గారు అని ఎంత తను వారించుకున్నా, తను నివారించుకున్నా కూడా అతను చెప్పిన మాట వినకుండా నర్సానాయుడు, సుబ్బరాయుడు సిఐ, ఏమయ్యా సిఐ గారు, నిన్నొకటి అడుగుతున్నాం, నీకు తల్లి లేదా, నీకు భార్య పిల్లలు లేరా, తోబుట్టువులు లేరా, నీ ఇంట్లో వాళ్ళకి ఇలాగే జరిగితే చూసుకుని ఉంటావా నువ్వు? ఇలాగనేనా మీ
జ్ఞానమైనా ఉందా మహిళల పైన? ఆమె ఏమంటా ఉంది, సార్ సిఐ గారు, సిఐ గారు అన్ని అంత రిక్వెస్ట్ చేసుకున్నా ఆమెను తోసేసి ఆమె సీట్లే పోయి కూర్చోవడము ఎంత మాత్రము ఇది న్యాయమా? ఇది కూడా గమనించండి ప్రజలు. ఒక మహిళకి మాజీ మంత్రి ఆమె కూడా ఈరోజు రక్షణ లేకుండా పోలీసులు ఒక రౌడీలా ప్రవర్తిస్తూ ఉంటే దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో కూడా అన్ని కమిటీలు వైఎస్ఆర్సీపీ నాయకులు ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తారు. వాళ్ళకు తగు బుద్ధి కూడా చెప్తారని తెలియజేస్తున్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యకాలంలో ఎస్సీ కార్పొరేషన్ దళిత
మహిళల పట్ల ఈరోజు కూటమి ప్రభుత్వంలో మహిళల పట్ల దాడులు కానీ, అసభ్యకరమైన చర్యలు చేపడుతున్న పోలీస్ శాఖ కానీ, ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు కూటమి ప్రభుత్వంలో అనేక మంది మహిళలు చాలా ఇబ్బందులకి గురవుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ ముందు అనేక సందర్భాల్లో అనేక మీటింగులు చెప్పడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వంలో ఎవరైనా కూడా మహిళల పట్ల ఏదైనా అన్యాయం జరిగినా కూడా, ఏం జరిగినా కూడా మేము నిలదీస్తాము, ప్రభుత్వాన్ని కూడా నిలదీస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు అదే పవన్ కళ్యాణ్ గారు మీకు మీ కళ్ళ ముందు జరుగుతున్న ఈ అన్యాయాలు కానీ, ఇలాంటి చర్యలు కానీ, అసభ్యంగా ప్రవర్తిస్తున్న మాజీ మినిస్టర్ vidadala rajini గారి మీద అసభ్యంగా సీఏ గారు ప్రవర్తించిన తీరును మీరు చూడలేదా, మీ కళ్ళకి కనిపించలేదా అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాము. మీ వైఖరిని ఈరోజు ఎలక్షన్ ముందు చెప్పిన మీ వైఖరి కొనసాగిస్తారా లేదా అని చెప్పేసి ఈరోజు ప్రభుత్వాన్ని మేము నిలదీస్తున్నాం. మీ వైఖరిని బయట పెట్టాలని కూడా మేము కోరుకుంటున్నాం. అంతేకాక మన కంతేరులో ఎంపీటీసీని అర్ధరాత్రి 2 గంటల సమయంలో ఇంటి దగ్గరికి వెళ్ళి ఈడ్చుకు వెళ్తుంటే అవి కూడా మీ కంటికి కనిపించలేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. అంతేకాక ఇప్పుడు జరుగుతున్న మహిళలపై దాడులను మేము నిరసిస్తూ ఇప్పుడు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిరసన కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పి తెలియజేస్తున్నాం.
పాత్రికేయులకు నమస్కారం. ఈరోజు ముందుగా అమర జవాన్ మురళీ నాయక్ గారికి నివాళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున దేశ రక్షణ కోసం వీర మరణం పొంది ఈరోజు ఆయన అంత్యక్రియ జరగబోతున్నాయి కాబట్టి ఆయన ఆత్మ శాంతించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము నివాళులు అర్పిస్తున్నాం. అయితే నిన్న ఒక సంఘటన, మొన్న ఒక సంఘటన, ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఇప్పటిదాకా కేవలం
ఎవరు?
మహిళలు, దళితులు, బీసీలు, ఎస్టీలు వీళ్ళ మీదే టార్గెట్గా, వీళ్ళు ఈ సమాజంలో భాగం కాదన్నట్టు మహిళలు ఈ దేశంలో సగానికి పైగా మహిళలు ఈ దేశంలో ఉన్నారు. మరి మీరు ఎలాంటి గౌరవాన్ని మహిళలకు ఇస్తున్నారు? అర్ధరాత్రి అపరాత్రిని చూడకుండా ఒక నైటీలో ఉన్న ఒక మహిళ, దళిత మహిళని, ఒక ఎంపీటీసీని చీర మార్చుకొని వస్తానని చెప్పి ఆమె బతిమలాడుతున్నా కూడా ఒక మహిళా కానిస్టేబుల్ లేకోకుండా మీరంతా పురుషులు ఏ విధంగా ఆమెని లాక్కెళ్ళి ఒక వ్యాన్లో పడేస్తారు? మీరు మహిళా వ్యతిరేక ప్రభుత్వమా మీరు ప్రకటించండి. నిన్నటి రోజు మా మాజీ మంత్రివర్యులు ఒక బీసీ మహిళ నడి రోడ్డు మీద మా కార్యకర్త యాక్సిడెంట్లో గాయపడితే పరామర్శించడానికి వెళ్ళి వస్తున్న సమయంలో నడి రోడ్డు మీద మహిళని
అందరికీ నమస్కారము. ముందుగా మొన్న జరిగిన అమరుడైన వీర జవాన్ మురళీ నాయక్ గారికి ఫస్ట్ ఆయనకి ఆత్మశాంతి కలగాలని, ఆయన కుటుంబానికి మా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఆత్మశాంతి కలగాలని తెలియజేస్తూ ముందు అమర హై, అమర హై మురళీ నాయక్, అమర.
అమర హై మురళీ నాయక్.